Hi అండి, welcome back to channel. ఇవాళ వచ్చేసి మనం RK Collectionsలో మళ్ళీ కొత్త కలెక్షన్స్ అయితే చూసేద్దాము. అండ్ ఇవాళ వీడియోలో మంచి మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట, అస్సలు మిస్ అవ్వద్దు. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి RK Collections Chandanagar branch అండి. దీనిలో చాలా వెరైటీస్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. కొత్త కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి. సో దానిలో ఫస్ట్ కలెక్షన్ అయితే మనం చూద్దాము. ఈ శారీ వచ్చేసి 1000 రూపీస్ అయితే పడుతుందన్నమాట. 1000 చేంజ్ అయితే పడుతుంది. అండ్ ఇది యాక్చువల్ కలర్ వచ్చేసి ఇలాంటి మంచి పర్పుల్ కలర్ అనమాట. కొంచెం మొబైల్లో షేడ్ అయితే అవుతుందన్నమాట. నేను లాంగ్గా అయితే ఏదైతే చూపిస్తున్నానో అదే కలర్ అనమాట శారీ యాక్చువల్ కలర్ వచ్చేసి. అండ్ శారీ అంతా బుటాస్ వచ్చేస్తున్నాయి. బార్డర్లో అయితే పెద్ద బంచెస్ అయితే వచ్చేసినాయి. అండ్ పళ్ళు వచ్చేసి లైన్స్ వచ్చేస్తుందండి. శారీ అంతా చిన్న చిన్న బుటాస్ వచ్చేస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి బార్డర్ అనమాట. బార్డర్ లెస్ శారీస్ అనమాట, బార్డర్ ఉండదు. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఉన్నాయండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజెస్ ఇచ్చేసారు. అండ్ వీటిలో ఈ 3 కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా వీడియో అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా లాస్ట్కి వెళ్ళే కొద్దీ మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి చందానగర్ RK Collections అనమాట. కలెక్షన్స్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా మంచి కలెక్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి RK Collectionsలో ఎప్పుడు. అండ్ ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి లైన్స్ వచ్చేసింది శారీ అంతా. అండ్ కింద వచ్చేసి కంచి బార్డర్ ఇచ్చేస్తున్నారు. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఉంది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారండి. బనారస్ బ్లౌజ్ అనమాట. బనారస్ మీద చిన్న సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్ అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి శారీస్ అండి. అండ్ ఇవి వచ్చేసి కోటా అనమాట. కోటాకి మంచి ప్రింటెడ్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద వచ్చేసి కలంకారీ బార్డర్ వచ్చేసింది. చాలా అంటే చాలా స్మూత్ క్లాత్ అండి. అండ్ ఇది వచ్చేసి కంచి బార్డర్ అనమాట. అండ్ పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. అండ్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ అంతా కోటా శారీ అనమాట. మంచి ప్రింటెడ్లో వచ్చేసిందండి. అండ్ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఇలాంటి శారీస్ వచ్చేసి. చూడండి, చాలా అంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట ఈ శారీస్. అండ్ లుకింగ్ అయితే చాలా బాగుంటాయి, కట్టుకుంటే కూడా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ ప్రైస్ అయితే చూపిస్తాను చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్ అయితే పడుతుంది. ఎవరికైనా ఇప్పుడు నేను చూపించే శారీస్ కావాలనుకుంటే కనుక RK Collectionsకి అయితే విజిట్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూడండి. ఇందాక మనం చూసింది బేబీ పింక్లో ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం వైట్ థీమ్తో ఉందన్నమాట. నెక్స్ట్ రెడ్ బార్డర్ వచ్చేసింది. అండ్ ఇంకోటి మంచి బ్లూ కలర్కి డార్క్ వైన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దాము. అండ్ ఇవి వచ్చేసి చాలా స్మూత్ అండి, డోలా అనమాట. డోలాలో కూడా ప్యూర్ డోలా అండి. చాలా బాగుంది క్లాత్ అయితే, చాలా స్మూత్గా ఉంది. చూడండి క్లాత్ ఎంత బాగుందో. డోలాలో కూడా ప్యూర్ డోలా అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి లైన్స్ ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుందండి. అండ్ హ్యాండ్ పర్పస్ అయితే గోల్డ్ కలర్ బార్డర్ ఇచ్చేస్తున్నారు. వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1230 రూపీస్ అయితే మనకు పడుతుంది. క్లాత్ అయితే చాలా బాగుందండి. సో క్లాత్ని బట్టి మనకి డోలాలో ప్రైజెస్ అయితే ఉంటాయి కదా. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. Light green colour and ash colour and yellow colour, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. క్లాత్ అయితే సూపర్బ్ ఉంది అసలు. సేమ్ బెన్నీ క్రేప్ లాగే ఉన్నాయండి ఈ శారీస్ వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూసేద్దాము. ఇది వచ్చేసి కోటాలోనే అండి. కోటాలోనే బనారస్ క్రష్ టైప్ వచ్చింది, కొంచెం కోటా కూడా కలిసిందనమాట. చాలా వెరైటీగా ఉంది క్లాత్ అయితే, కొత్త మోడల్ అండి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి వచ్చేసి ఎక్కువ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా బార్డర్ లాగా వచ్చేసిద్ది అనమాట. ఇది ప్రింట్ వచ్చేసి ఒకసారి నేను మీకు చూపిస్తాను. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 810 రూపీస్లో మంచి క్లాత్ అనమాట. అసలు బనారస్ టైప్లో ఉంది, బనారస్ క్రష్ లాగా ఉందండి. అండ్ ఇది వచ్చేసి శారీ అంతా ఎల్లో కలర్లో వస్తుంది, బార్డర్లో ప్రింటెడ్ ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసి హెవీగా ఇచ్చేస్తున్నారండి. బ్లౌజ్ మంచి ప్రింటెడ్లో అయితే వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా పళ్ళు మొత్తం ప్రింటెడ్లో ఇచ్చేస్తున్నారు. బ్లౌజ్తో ఈ శారీ అయితే చాలా బాగుంటుంది, చాలా లుకింగ్గా ఉంటుంది. అండ్ దీనిలో కూడా కలర్ కాంబినేషన్స్ చూసేద్దాము. అండ్ ఒకటి వచ్చేసి peach colour and green colour and blue colour. ఇందులో baby pink and peach mixing colour కూడా ఉందండి. సో ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చాలా మంచి డిజైన్ అనమాట ఇది వచ్చేసి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ అండి. ఫ్యాన్సీలోనే టిష్యూ క్లాత్ అనమాట. చాలా వెరైటీగా ఉంది అసలు. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా ఉన్నాయి కదా మనకి శారీ నించున్నట్టు నిలబడ్డట్టు అలా అయితే ఉండదు. మనం వేర్ చేసినప్పుడు చాలా స్మూత్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ప్రింటెడ్ పళ్ళు వచ్చేసింది. శారీ అంతా ఇట్లా డిజైన్తో వచ్చేసిందండి. క్రాస్ డిజైన్ బార్డర్ అయితే ఇలా ఇచ్చేసారు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 650 రూపీస్ అండి. బ్లౌజ్ చూడండి, ఫుల్ ఫ్లోరల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. శారీ అంతా మామూలు డిజైన్ ఇచ్చారు. కింద బార్డర్ వరకు మాత్రం ఫ్లోరల్ బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ దీనిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాము. ఎల్లో కలర్ ఒకటి ఉంది అండ్ పీచ్ కలర్ ఉంది, మంచి బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి RK Collections Chandanagar branch అనమాట. ఇక్కడ ఎప్పుడు మంచి మంచి శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ మంచి మంచి ఆఫర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఎవరైతే మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఎప్పటి నుంచో RK Collectionsలో మంచిగా ట్రెండ్ అవుతున్న శారీ అనమాట. ఇది కొంచెం ఫ్యాన్సీ అనమాట. అండ్ ఇప్పుడు ఇంతకు ముందు వచ్చేసి దీనికి బ్లౌజ్ మామూలుగా ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడైతే స్టిచ్చింగ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఆల్రెడీ స్టిచ్ చేసి బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి స్టిచ్ చేసిన బ్లౌజ్ అనమాట. మనం ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేయించుకునే పని కూడా లేదు. చాలా బాగుంది. ఎవరన్నా ఆఫీస్ వేర్కి లేదా కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి సింపుల్గా సూపర్గా ఉంటుంది అనమాట. అండ్ ఇదంతా శారీ అంతా ప్రింట్ వచ్చేసిందండి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1000 రూపీస్ అయితే మనకు పడుతుందన్నమాట. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. ఇంకా చాలా చాలా మంచి మంచి ఫ్యాన్సీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, ఇది వచ్చేసి శారీ అంతా ఇలా బుటాస్ ఇచ్చేస్తున్నారు. బార్డర్ వచ్చేసి ఫాయిల్ ప్రింట్తో వచ్చేసిందండి. శారీలో ఈ ప్రింట్ అంతా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. అండ్ మెయిన్ అయితే కలర్ కాంబినేషన్స్ అండి. ఈ మోడల్లో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. జిగ్జాగ్ డిజైన్ వచ్చింది కదా, అది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇక్కడ బ్లూ కలర్ది వచ్చేసి పళ్ళు అనమాట. జస్ట్ 500 రూపీస్ అండి ఈ శారీ వచ్చేసి. నెక్స్ట్ వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూడండి. దీనిలో గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ బేబీ పింక్కి డార్క్ పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుంది.
Cloth అయితే చాలా బాగుందండి. ఫ్యాన్సీ శారీస్ కదా, మనకి కట్టుకుంటే ఎక్కువసేపు ఉంచుకోలేము అన్నట్టు కాదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆఫీస్ వేర్ అయినా కానీ చాలా బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇదైతే మంచి క్లాత్ అండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వచ్చేసి బనారస్ క్రష్ లాగా వచ్చింది, కొంచెం క్రష్ శారీ అనమాట. అండ్ దాని మీద అంతా ప్రింటెడ్ ఇచ్చారు, శారీ అంతా ప్రింటెడ్ వస్తుంది. అండ్ ఈ బ్లౌజ్ వచ్చింది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది బ్లౌజ్. శారీ అంతా ప్రింటెడ్ ఇచ్చేసారు. అండ్ శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1300 రూపీస్ అయితే పడుతుందన్నమాట. వీటిలో కూడా ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ చిన్న ప్రింటెడ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ అంతా పెద్ద ప్రింటెడ్ వచ్చేస్తుందండి, ఫ్లవర్స్. ఇంకా మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి దీంట్లో కూడా. ఇది వచ్చేసి వైలెట్ కలర్, యాష్కి కొంచెం వైలెట్ కలర్లో అయితే వచ్చేసింది. మీరు షాప్కి విజిట్ అవ్వండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది ఒక మోడల్ అయితే అవైలబుల్గా ఉంది, మంచి తక్కువ ప్రైస్ అండి. కోటా లాగా జార్జెట్ లాగా ఉందండి. మంచి మంచి వెరైటీ క్లాత్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. శారీ అంతా మంచి ప్రింటెడ్తో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింటెడ్తో చిన్న చిన్న డాట్స్ లాగా ఇచ్చేసారు. అండ్ శారీకి గోట్ లాగా వచ్చేసిందండి, గోల్డ్ కలర్ లేస్ టైప్లో చిన్న బార్డర్ లాగా ఇచ్చేసారు. శారీ అంతా ప్రింటెడ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అయితే చిన్న డాట్స్ ప్రింట్ అయితే వస్తుందన్నమాట. ఎవరికైనా ఈ కలెక్షన్ నచ్చితే కనుక చక్కగా షాప్కి అయితే విజిట్ అయిపోండి. ఈ శారీ ప్రైస్ చూడండి, జస్ట్ 500 రూపీస్ అనమాట. మనం డైలీ యూస్కి యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి, లేదంటే చిన్న చిన్న ఆఫీస్కి, ఆఫీస్ వేర్కి కూడా చాలా బాగుంటాయి. డైలీ యూస్ టీచర్స్కి కానీ తక్కువ ప్రైస్లో మంచి డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి.